హలో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సంబర పోలమాంబ తల్లి గుడికి అయితే వచ్చాము. మీకు ఈ గుడి గురించి తెలుసా? నాకైతే పూర్తి వివరాలు తెలియదు. కొంతమంది పెద్దలు చెప్పింది నేను చిన్నప్పుడు వినేదే తప్ప. అమ్మవారు అయితే అక్కడే వెలిసారు అని చెప్తారు. రకరకాల కథనాలు ఉన్నా సరే అమ్మవారు అయితే సత్యమైన తల్లి అని చెప్పేసి చాలాసార్లు విన్నాను. ఏదనుకున్నా జరుగుతుందని కూడా విన్నాను. సంబర గ్రామానికి వెళ్ళడం ఈజీయే ఫ్రెండ్స్. ఎందుకంటే మనం సాలూరు నుంచి వెళ్ళొచ్చు, మక్కువ మీద నుంచి వెళ్ళొచ్చు, ఇలా సీతానగరం నుంచి కూడా వెళ్ళొచ్చు. సో మీరు ఎలాగ వెళ్ళినా సరే అమ్మవారి రూటు ఈజీగా చేర్చుకోవచ్చు గుడికి అనేది. గుడి అనేది 10 వారాలు అవుతుంది పండగ అనేది. 10 వారాల్లో ఏ వారమైనా మనం వెళ్ళొచ్చు. కానీ తొలి 3 రోజులైతే మనకి సిరిమాను అవన్నీ తిప్పుతారు కాబట్టి చాలా ఫేమస్. కానీ అస్సలు ఇసుక పోలితే రాలినంత జనాలు అయితే ఉంటారు. అస్సలు వెళ్ళలేము, పిల్లలు తీసుకుని అయితే అస్సలు వెళ్ళలేము. ఒక ఫిఫ్త్ వారం నుంచి పర్వాలేదు, అలా వెళ్ళొచ్చు అనమాట. కానీ ఇది 10 వారాలు ఏ పండగ కూడా జరగదు ఫ్రెండ్స్. ఎక్కడైనా కూడా అమ్మవారి పండగ అంటే ఒక 3 డేస్, 5 డేస్, 9 డేస్. కానీ ఇక్కడ సంబర పోలమాంబ తల్లి దగ్గర అయితే మట్టుకి ఈ పండగ 10 వారాలు జరుగుతుంది. 10వ వారం అన్న సంతర్పణ చేస్తారు. మనం వెళ్ళిన భక్తులు ఎవరైనా మనకి తోసినంత సహాయం అయితే చేయొచ్చు అన్నదానం కోసం. సో అది చాలా మంచిది. ఇప్పటికీ కూడా మేము వెళ్ళింది లాస్ట్ 9th వారం అనుకుంటా వెళ్ళాము. అయినా కూడా ఎంత జనాలు ఉన్నారో చూడండి. ఇంకా అలాగా గొర్రెల్ని కోళ్ళు తీసుకొచ్చి మొక్కుతూనే ఉంటారు. ఎందుకంటే కొంతమంది దగ్గరలో ఉన్న వాళ్ళు తొందరగా వచ్చి దర్శనం చేసుకోవచ్చు, కానీ దూరంగా ఉన్న వాళ్ళకి అవ్వదు కదా. కానీ ఫస్ట్లో అయితే సంబర పోలమాంబకి ఓన్లీ చెక్క బొమ్మలే ఉండేవంట. రాను రాను వాళ్ళు ఇలా విగ్రహం తయారు చేశారు. ఆ చెక్క బొమ్మలకే పూజలు చేసేవాళ్ళంట. ఇది ఒక ఇల్లు యాక్చువల్గా, ఆ ఇంట్లోనే అమ్మవారు వెలిసారు. ఎక్కడైతే అమ్మవారు పుట్టారో అదే గుడిగా మారిందనమాట. ఇప్పుడు చుట్టుపక్కల కొంచెం ఎక్స్టెన్షన్ చేసినా సరే అదే చదురు గుడి అయితే అదే ఉందన్నమాట. అమ్మవారు ఎక్కడైతే పుట్టారో అదే గుడి. కాకపోతే కొంచెం ఎక్స్టెన్షన్ చేశారు బయట. కానీ అమ్మవారు ఉన్న దేవాలయం మట్టుగా అమ్మవారు ఏ ఇంట్లో పుట్టారో అదే ఇల్లు అనమాట ఇది. అమ్మవారు చుట్టుపక్కల ఇంట్లో పుట్టారు కాబట్టి చుట్టుపక్కల ఇల్లులే ఉన్నాయి. ఊర్లో ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది గుడి అనేది. ఈ గుడికి వెళ్ళడం ఎంత ఈజీయో అమ్మవారి దర్శనం చేసుకోవడం మొదటి 3 రోజులు చాలా కష్టం. తర్వాత ఒక 5-6 వారాల వరకు జనాలు ఫుల్గా ఉంటారు. సో ఇప్పుడు ఈ విగ్రహం పెట్టిన నుంచి అమ్మవారి విగ్రహం చూస్తే చాలా చాలా కన్నుల పండుగ ఉంటుంది.
అమ్మవారి పెళ్ళయిన తర్వాత గ్రామం నుంచి బయలుదేరుతుండగా అక్కడే అమ్మవారు ఏమొచ్చి ఒక పులిలా భూమిలోకి వెళ్ళిపోయారు.
ఇది పెద్ద సంబర అంటారు. మా ఇంటి దగ్గర అయితే మా ఊర్లో, సారీ, మా ఊర్లో ఒక గ్రామ దేవత ఉంటారు అనమాట. సంబర్ నుంచే వచ్చారనమాట ఆ తల్లి.
ఒక చెట్టు చాటుకు వెళ్ళి అని ఒక ఆనతి ఉంది.
మేము ఘటాలమ్మ తల్లి అని మొక్కుతాము.
సో అలాగా అమ్మవారు అయితే పోలమాంబ తల్లిగా అవతరించారు.
ప్రతి ఊర్లోనూ కూడా గ్రామ దేవత ఉంటారు. వాళ్ళు ఊరి చివరనే ఉంటారు, ఊరిని కాపాడడానికి అనమాట.
అమ్మవారు పుట్టిన ఇల్లే అక్కడ గుడి ఆ గుడి చాలా చిన్నగా ఉంటుంది.
సో అన్ని గ్రామ దేవతల కన్నా కొన్ని గ్రామ దేవతలు చాలా ప్రత్యేకమైనవి.
ఇప్పుడు ఎక్స్టెన్షన్ చేశారు.
సో అలాగే ఈ గ్రామ దేవతల స్వరూపం పార్వతీదేవి స్వరూపమే గ్రామ దేవతలు అంటారు.
అదే ఇంట్లో ఇల్లు అయితే అదే మీరు చూస్తున్నారు కదా, ప్రత్యేకించి పెద్ద ఇల్లు ఏమి గుడి ఏమి కట్టలేదు.
గ్రామ దేవతలుగా అవతరించి ఆ ఊరిని కాపాడుతారు అని చెప్పేసి అంటారు.
అదే ఇల్లుని చుట్టుపక్కల ఎక్స్టెన్షన్ చేశారు కానీ ఆ ఇల్లుని మట్టుకు ఏమీ చేయలేదు.
సో మనం పార్వతీదేవి దర్శనం డైరెక్ట్గా జరగకపోయినా ఇలా మనకి అమ్మవారి రూపంలో దర్శనం అనేది ప్రతి గ్రామంలోనే ఇస్తారు.
సో అక్కడ పూజారులు కూడా ఎవరు ఉండరు. అమ్మవారి తాలూకు వారసులు మాత్రమే అక్కడ పూజలు చేస్తుంటారు. మేము కరెక్ట్గా భోగం టైంకి వెళ్ళామన్నమాట. సో అమ్మవారిని ఏమో డోర్లు క్లోజ్ చేసి ధూపమది వేసి భోగం టైంకి కాసేపు అయ్యాక తీశారు.
కొన్ని కొన్ని గ్రామాలకి ఒక్కొక్క గ్రామ దేవతగా పూజించుకుంటారు. కానీ ఆ ఊరికి మాత్రమే ప్రత్యేకత ఉంటుంది.
ఎంతో అదృష్టం అనిపించింది.
కానీ సంబర పోలమాంబ, విజయనగరం పైడితల్లమ్మ చాలా ఫేమస్ అనమాట మాకు దగ్గరలో ఉన్నవి.
అప్పుడు అమ్మవారి పూర్తి ఆక్రమ పూర్తి ఆకారం అయితే చూడడానికి చాలా కన్నుల విందుగా అనిపించింది.
సో అలాగే మా ఊరు ఘట్టాలమ్మ తల్లి ఇంకా శక్తిమైన తల్లి అనమాట.
చాలా చాలా బాగా అనిపించింది.
ఇక్కడ పూజారులు ఎవరు ఉండరు, అమ్మవారి తాలూకు బంధువులే ఉంటారనమాట గుడిలోన పూజలు అర్చకులుగా.
నేను మీకు ఎలా చెప్తున్నానో తెలియదు కానీ నాకైతే మాటలు రావట్లేదు. దేవుడి గురించి ఏది పడితే అది చెప్పలేము కదా. సో ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేకపోతున్నాను, ఎందుకంటే పూర్తిగా తెలియదు.
సో ఇక్కడ ప్రత్యేకించి పూజారులు ఎవరు ఉండరు. సో ఇలాగ మేము వెళ్ళేది కరెక్ట్గా అయితే మధ్యాహ్నం టైంకి వెళ్ళాము.
కానీ అమ్మవారు అంటే చాలా నమ్మకం. ఎందుకంటే ఏ పండగ అయినా ఒక 3 రోజులు, ఒక 5 రోజులు లేదా ఒక 9 రోజులు అవుతుంది.
11, 11:30 మధ్యలో వెళ్ళామన్నమాట.
కానీ అమ్మవారి పండగ 15 వారాలు అవుతుంది.
సో అమ్మవారి దగ్గరికి వెళ్ళేసరికి లైన్లోంచి 12 అయ్యింది.
అంటే ఎంత ఫేమస్ చూసుకోండి.
కరెక్ట్గా భోగం టైం అనమాట.
సో మనకి విజయనగరం పైడితల్లి అమ్మవారు ఎంత ఫేమస్ అలాగే ఇక్కడ పోలమాంబ తల్లి కూడా అంతే ఫేమస్ అన్నమాట.
అప్పుడే డోర్లు క్లోజ్ చేసి అమ్మవారికి ధూపం వేసి భోగం పెట్టారు. డోర్లు తెరవగానే అమ్మవారి దర్శనం జరిగిందనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా ఎగ్జాక్ట్గా దీపం జ్యోతిని దర్శించుకొని హారతి తీసుకునే అదృష్టం కలిగిందనమాట. ఆ టైంలో అమ్మవారికి హారతి కూడా ఇచ్చారు. సో వీళ్ళే అర్చకులుగా ఉంటున్నారనమాట అక్కడ, వాళ్ళు బంధువులు అనుకుంటున్నాను. అమ్మవారి విగ్రహం చూడండి, ఎంతో కన్నుల పండుగ ఉంది కదా, చాలా బాగుంది కూడా. అమ్మవారు కూడా అలాగే అందంగా ఉండేవాళ్ళంట. ఎందుకంటే అక్కడ అమ్మవారు ఎందుకు ఎలా వెలిసారు అంటే అక్కడ ఊరి ప్రత్యేకతగా కొంతమంది చెప్తున్నారు. అమ్మవారు మానవ రూపంలో పుట్టినా సరే ఎంతో ప్రత్యేకతగా ఉండేవాళ్ళంట. అస్సలు ఎవరు కూడా చూడలేదంట. సో ఈ వీడియో నచ్చితే please subscribe to my channel.